హాయ్ అండి. ఏంటి ట్రైన్ చూపిస్తున్నారు అని ఒక ఆలోచన వచ్చిందా? ఇది ట్రైన్ కాదండి బాబు, ట్రైన్ restaurant అనేసి రాజమండ్రిలో ఉంది. అక్కడ ఒకసారి మేము సరదాగా వెళ్ళాం అనమాట మా ఫ్యామిలీతో. చూపిస్తాను లోపల ఎలా ఉంటుందో, చుట్టూ ఎలా ఉంటుందో, బయట ఎలా ఉంటుందో, ఆ ట్రైన్ ఏంటి, ట్రైన్లో restaurant ఏంటి, బయటేనా లేకపోతే లోపల కూడా ఉంటుందా అని ఒక డౌట్స్ రావచ్చు. కానీ కాదండి, ఒక్కొక్క అపార్ట్మెంట్ టైప్ లాగా ఒక్కొక్క అంటే ఫ్యామిలీకి ఒక్కొక్క ప్లేస్ ఉంటుంది.
నలుగురికా?
ఆ ప్లేస్లో 4 మెంబర్స్ ఒక సీట్లో, ఓ 4 మెంబర్స్ ఒక సీట్లో ఉంటారనమాట.
దూరాలా?
ఇలా ఒక్కొక్క టేబుల్కి వచ్చేసి ఒక్కొక్క ట్రైన్ ట్రాక్ ఉంటుంది.
ఏముంది?
ఆ ట్రాక్ ఏ టైంలో రావాలి ఆ టైంలో వాళ్ళు ఫిక్స్ చేస్తారు. ఇదిగో చూడండి, ఆ ట్రైన్ మాట ఏంటో కానీ ఆ చుట్టూ ఉండే లొకేషన్ అనేది చాలా బాగుంది.
భలే ఉంది. మనం
మనం ఒక టూర్కి ఒక రైల్వే స్టేషన్కి వెళ్ళేంత ఫీల్ వస్తుంది ఇక్కడ చూస్తుంటే. సేమ్ రైల్వే స్టేషన్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది యాజ్ it ఈస్గా. కాకపోతే మనం కుర్చీ వేసి కూర్చుని అక్కడ ఉండే లొకేషన్ అంతా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. చూడండి, 2 ట్రైన్స్ వెళ్ళిపోతున్నాయి. వేరే వాళ్ళకి ఫుడ్ వచ్చేసింది, వాళ్ళకి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ మనకు వస్తుంది అనమాట. అది ఎలా వస్తుందో, ఎక్కడి నుండి వస్తుందో అంతా క్లియర్గా చూపిస్తాను. చాలా ఎంజాయ్ చేసాను అనమాట ఇందులో. మీరు కూడా కావాలంటే పిల్లలతో ఎంజాయ్ చేయండి. చూడండి స్టేషన్స్లో ఎలా ఉంటాయో చూడండి. చైర్స్ వేసి అందులో ఒక అతను కూర్చోవటం, అంటే జనం కూర్చోవటం, అలా same as it is feel వస్తుంది అనమాట. అలా చూడటానికి చాలా బాగుంది, చూడటానికి బాగుంది. అందులో ఫుడ్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మేమేమి ఫుడ్ ఆర్డర్ చేసుకున్నామో మీకు అంత చూపిస్తాను చూడండి.
ఇక్కడ మనిషి కూర్చున్నట్టు చాలా నీట్గా
అక్కడ సేమ్ కూర్చున్నట్టు అనిపించట్లేదా? మనిషి కూర్చున్నట్టే సేమ్ అనిపిస్తుంది. చాలా బాగుందనమాట. చాలా థ్రిల్గా ఉంది చూడటానికి.
వచ్చేస్తుంది ట్రైన్. ట్రైన్ వస్తుంది.
మీరు కూడా మాతో పాటు ఎంజాయ్ చేయండి. అదిగో చూడండి, ట్రైన్ వచ్చేస్తుంది. మాదే అనుకుంటా ఫుడ్. ఫస్ట్ మేము లాలీపాప్స్ అనేది ఆర్డర్ చేసాం. అది వస్తుందనమాట, తీసుకొస్తుంది. అబ్బా ఎంత కష్టపడుతుందో.
వావ్! ఆర్డర్ వచ్చింది.
చికెన్ లాలీపాప్స్ ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ చేయండి.
బాటిల్ పట్టుకో.
చాలా బాగుంటాయి కదా గ్రేవీతో, అంటే ఫుల్ గ్రేవీ కాదు, లైట్ గ్రేవీతో చికెన్ లాలీపాప్స్ అనేది చాలా బాగుంటుంది తినడానికి.
వెళ్ళిపోతుంది.
అసలు బోన్స్ ఉన్నాయా లేదా అనిపించేలా ఉంటుంది. బోన్ ఉంటుంది, కాకపోతే వెంటనే అలా నోట్లో పెట్టగానే కరిగిపోయేంత బాగుంటుంది అనమాట. లాలీపాప్స్ అంటే మా పిల్లలకి మాకు చాలా ఇష్టం. ఫస్ట్ అదే ఆర్డర్ చేసాం అనమాట. తర్వాత ఏం ఆర్డర్ చేస్తామో చూపిస్తాను.
లేటా?
మరీ ఇష్టం అంటే మరీ హెవీగా అంది మీద పడిపోయి తినేంత రేంజ్ కాదు, అంత ఎక్కువ తినేసేవాళ్ళు కాదు ఇక్కడ మా నలుగురిలోనూ. ఏదో సింపుల్ సింపుల్గా చిన్న చిన్నగా తింటాం, మరీ ఎక్కువగా తినలేమన్నమాట, పొట్ట పట్టేస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఆర్డర్ వచ్చేసి జాయింట్లు వచ్చేసినాయి.
అబ్బా, చూడటానికి భలే ఉంది కదా. బాగుండేది ఏంటి, తినేది కాదు అక్కడ చికెన్ జాయింట్స్ కాదు నేను అనేది, ఆ వచ్చే విధానం, ఆ ట్రైన్ రావటం, ఇది ఎంత బాగుందో ఫీల్ చాలా బాగుంది, చూడటానికి బాగుంది. అలా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అనమాట. ఏంటంటే ఇవన్నీ ఎప్పుడు తినేవే, రెస్టారెంట్కి వెళ్ళినా తినేవే, ఇందులో కొత్త ఏమి అనిపించట్లేదు. కాకపోతే ఆ చుట్టూ ఉండే లొకేషను, అవి వచ్చే విధానం.
మా స్టేషన్ దగ్గర ఆపకూడదు. అయిపోయింది.
ఇక్కడ ఏమైందంటే, ఏంటి ట్రైన్ ఇక్కడ వచ్చి ఆగిపోయింది ఏంటి అనుకోవచ్చు. ట్రైన్కి ఏం ప్రాబ్లం లేదండి, కాకపోతే అది ఎటు వెళ్ళాలా అన్న ఒక సస్పెన్స్లో ఉంది. చూడండి, ఇక్కడ ట్రైన్ వచ్చి ఆగిపోయింది. ఆగిపోవడం అంటే ట్రైన్ ప్రాబ్లం వచ్చింది ఇక్కడ. ఆ ట్రైన్ ముందు వెళ్ళిపోయింది, తర్వాత ఈ ట్రైన్ వచ్చి ఆగింది. ఇది ఎందుకు ఆగిందంటే స్టార్టింగ్ ట్రబుల్ అనుకుంటా, కొంచెం వెనకాల మనుషులు పెట్టి తొయ్యాలన్నమాట. అది అలా తోస్తే వెళ్తుందనమాట. భలే అనిపించింది. మన పెద్ద ట్రైన్ అయితే ఒక 100 మంది ఉండాలి, దీనికైతే ఒక్క చెయ్యి చాలు అలా తోయటానికి. భలే ఉంది చూడటానికి, క్యూట్ క్యూట్ ఆ బొమ్మలు చూస్తుంటే భలే బాగుంది. ఒకటి అయిపోయింది కదా, నెక్స్ట్ ఇంకొక ఆర్డర్ వచ్చింది, ఇది కూడా చూద్దాం ఏంటో.
కమాన్ కమాన్ కమాన్. అదేంటి ప్లెయిన్ వచ్చిందేంటి?
ఫ్రైడ్ రైస్ అనుకుంటా ఇది. ఫ్రైడ్ రైస్ అనుకుంటా అండి, ఫ్రైడ్ రైసే. అంటే కొంచెం చికెన్ ఉంటుంది అలా లోపల, కాకపోతే ప్లెయిన్గా, అంటే మరీ ఎక్కువ హాట్గా లేకుండా, అంటే మరీ ఎక్కువ కారం లేకుండా, స్పైసీ కొంచెం తక్కువ అనమాట. అందుకు దాంట్లో కొంచెం చికెన్ ఉండేలాగా చూసుకున్నాం. అంటే మరీ కారంగా తినలేమన్నమాట. ఇన్ని వెరైటీస్లో ఎక్కువ కారం తినేస్తే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకని ప్లెయిన్లో చికెన్ ఉండేలాగా ప్లాన్ చేసుకున్నాం. ఇలా సింగిల్ ఇప్పటి వరకు తిన్నాం కదా, దీంట్లో కూడా ఒక సింగిల్ పీస్ ఉండేలాగా ప్లాన్ చేసుకున్నాం. మరీ హెవీ అంటే ఎక్కువ మసాలాలు తినేస్తే లేని ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకున్నట్టు అవుతుంది కదా, అందుకనేసి ప్లెయిన్ తీసుకున్నాం అనమాట.
ఖాళీ ప్లేట్లు తీయకూడదు.
ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి.
ఖాళీ ప్లేట్లో తీయకూడదు.
కంప్లీట్ అయిన తర్వాత ఒక సోడా తీసుకున్నా. కలర్ సోడాలు అంటారు కదా, అప్పట్లో పూర్వంలో ఉండేవి కలర్ సోడాలు. అవి ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు, చాలా బాగున్నాయి. కలర్స్ అన్ని కలర్స్లోనూ ఉన్నాయన్నమాట. నేను మాత్రమే తీసుకున్నాను. మా పిల్లలకి అదేదో కొత్తగా అనిపించి వాళ్ళు వద్దన్నారు. ఎందుకంటే చిన్నప్పుడు ఎంజాయ్ చేసింది మేమే కదా. గోలీ సోడాలు అంటారు వాటిని. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇంకొక ఆర్డర్ వచ్చేసింది. ఓకే, మా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you.